సో ఈ వీడియోలో నేను మేఘాలు అనేవి ఎంత బరువు ఉంటాయి అండ్ అలాగే ఒక మేఘం ఎక్కడి నుంచి ఎంత దూరం వరకు అయితే ఉంటుంది అనేసి చెప్ప అండ్ అలాగే ఇంగ్లీష్లో ఉన్న అత్యంత చిన్న కంప్లీట్ సెంటెన్స్ ఏదో కూడా చెప్పబోతున్నాను. చూడటానికి ఇద్దరు ఒకేలా ఉండే twins యొక్క మొత్తం బాడీ పార్ట్స్ అన్నీ కూడా సేమ్ యాజిటీస్ ఉంటాయి, కానీ fingerprints అనేవి ఒకేలా ఉంటాయో లేదో కూడా చెప్పబోతున్నాను. అండ్ ఫైనల్లీ ఈ biscuits కి holes అనేవి ఎందుకు పెడతారో కూడా చెప్పబోతున్నాను. సో గైస్, వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ బై the way, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూసే వాళ్ళకంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళే చాలామంది అయితే ఉన్నారు. సో ప్లీజ్ గైస్, అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఆ పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. సో అలా చేయడం వల్ల నేను చేసే వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ ముందుగానే వస్తుంది. సో ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్యాక్ట్ నెంబర్ వన్, ఒక్కొక్కసారి ఆకాశంలో మేఘాలు చాలా బాగుంటాయి. aeroplane లో వెళ్తున్నప్పుడు స్వర్గంలో ఉన్నట్టయితే ఫీల్ అవ్వచ్చు. ఈ మేఘాలు సముద్రంలో నీరు ఆవిరై మేఘాలుగా అయితే మారుతాయి. సో ఇప్పుడు మనం ఫ్యాక్ట్లోకి వచ్చినట్లయితే ఈ మేఘాల యొక్క బరువు అనేది ఎంత ఉంటుందో తెలుసా? తెలిస్తే కింద కమెంట్ అయితే చేయండి, తెలియకపోతే నేను చెప్తాను. సో ఇప్పుడు ఆన్సర్ చెప్తే మీరైతే అస్సలు నమ్మలేరు. సో జనరల్గా ఒక యావరేజ్ క్లౌడ్ యొక్క weight వచ్చేసి five hundred and fifty one tons నుంచి అయితే స్టార్ట్ అయ్యి సిక్స్ హండ్రెడ్ వరకు అయితే ఉంటుంది. అదే కొంచెం పెద్ద మేఘం అనుకోండి, సెవెన్ హండ్రెడ్ టన్స్ నుంచి స్టార్ట్ అయ్యి ఎయిట్ ఫిఫ్టీ టన్స్ వరకు అయితే వెళ్తుంది. మీరు అనుకోవచ్చు మేఘం ఎంత బరువు ఉంటుందా అని, కానీ అక్కడ ఉంది ఓన్లీ దూది గాలి కాదు బ్రో, అక్కడ దా అదంతా కూడా water. సో water అనేది ఆవిరిగా మారి అక్కడికైతే వెళ్తుంది. సో మళ్ళీ అదే ఆవిరి కరిగి మళ్ళీ వాటర్లా కింద పడుతుంది. సో అక్కడ ఉన్న weight అంతా కూడా ఈ వాటర్దే. సో మేఘాలు చూడడానికి చాలా గట్టిగా ఉంటాయి. సో దాన్ని మనం టచ్ చేయొచ్చు అనుకుంటాం, కానీ మేఘాలని టచ్ చేయడం కుదరదు, ఎందుకంటే అది ఆవిరి అని మనకు ఆల్రెడీ తెలుసు. సో అందుకని మేఘాలని టచ్ చేయడం అనేది కుదరదు. ఫ్యాక్ట్ నెంబర్ టూ, ఈ ఫ్యాక్ట్ని మీరు ఒక్కసారైనా సరే ట్రై చేయండి, చాలా క్రేజీగా అయితే ఉంటుంది. సో జనరల్గా సమ్మర్లో మనకైతే వేడిగా అయితే ఉంటుంది కదా, సో దానివల్ల మనం నార్మల్ water కూడా హీట్ అయితే అయిపోతుంది. సో దానివల్ల మనం వాటర్ని ఫ్రిడ్జ్లో అయితే పెడతాం కూల్ అవడం కోసం. అండ్ వింటర్ విషయంకి వస్తే ఇప్పుడైతే నాకు ఫేస్ అవుతుంది ఏంటంటే నీళ్ళని ముట్టుకోవాలంటేనే చాలా చలిగా ఉంటుంది. సో దానికోసం మనమైతే వాటర్ని హీట్ చేసుకుంటాం. సో అలా హీట్ చేసుకుని తాగితే మనకైతే కొంచెం వెచ్చగా ఉంటుంది అండ్ అలాగే ఒంట్లో ఉన్న చలి కూడా ఆల్మోస్ట్ తగ్గుతుంది. సో ఇందాక మనం కొంచెం హీట్గా ఉండే వాటర్ని ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, సో ఆ తర్వాత కొంచెం చల్లగా ఉండే వాటర్ని ఫ్రిడ్జ్లో పెట్టాం కదా. సో ఈ రెండింటిని ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఏది ఫాస్ట్గా అయితే ఐస్ అయితే అవుతుంది కింద కామెంట్ అయితే చేయండి, తెలియకపోతే నేను చెప్తాను. సో మనం ఈ హీట్గా ఉండే వాటర్ని అండ్ అలాగే కోల్డ్గా ఉండే వాటర్ని ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే హాట్గా ఉండే water బేగా అయితే ఐస్ అవుతుంది. అలా ఎందుకంటే హాట్గా ఉండే water cold water కన్నా కూడా వేగంగా ఆవిరైపోతుంది అండ్ దాని వాల్యూమ్ కూడా తగ్గుతుంది. సో దానివల్ల cold water కన్నా కూడా హాట్ water చాలా త్వరగా ఐస్గా అయితే మారుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, ఈ మధ్య ఎక్కడికి వెళ్ళినా కూడా english అయితే రావాలి. ఎందుకంటే మీరు ఏదైనా సరే జాబ్ కానీ కాలేజ్ కానీ మీటింగ్స్ కానీ దేనికైనా సరే అటెండ్ అవ్వాలన్నా కూడా ఇంగ్లీష్లోనే మాట్లాడతారు. సో వాళ్ళతో పాటు మనకి కూడా english వస్తేనే మనం వాళ్ళతో కమ్యూనికేట్ చేయగలం. మనం మాట్లాడే ఇంగ్లీష్లో కంప్లీట్ సెంటెన్స్ అయితే ఉంటుంది చాలా చిన్నగా. సో అదేంటో మీకు తెలిసినట్లయితే కింద కామెంట్ అయితే చేయండి, తెలియకపోతే నేను చెప్తాను. సో మనం మాట్లాడే ఇంగ్లీష్లో అతి చిన్న కంప్లీట్ సెంటెన్స్ ఏంటంటే I am.
సో I'm అనేది చాలా చిన్న సెంటెన్స్ మనం మాట్లాడే english లో. సో దీనిపై మీ ఒపీనియన్ ఏంటి? దీనికన్నా చిన్న కంప్లీట్ సెంటెన్స్ ఏమైనా ఉందా? సో ఉంటే కింద కమెంట్ అయితే చేయండి. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, ఆల్మోస్ట్ మీలో అందరూ కూడా twins ని చూసే ఉంటారు. వాళ్ళిద్దరూ చూడటానికి సేమ్ టు సేమ్ స్టాంప్ గుద్దినట్టు ఒకేలా అయితే ఉంటారు. మనం అనుకుంటాం వాళ్ళిద్దరూ చూడడానికి ఒకేలా ఉన్నారు కదా, సో వాళ్ళ యొక్క fingerprints కూడా సేమ్ టు సేమ్ ఉంటాయి అనేసి. కానీ అలా అనుకుంటేనే ప్యాడ్లో కాలేసినట్టు అవుతుంది. సో ఎందుకంటే ప్రపంచంలో ఎవరికి కూడా twins అయినా కూడా ఎవరికి same to same fingerprints అయితే ఉండవు. ఒకవేళ కాదు మ్యాచ్ అయింది అనుకుంటే వాళ్ళు మిమ్మల్ని చీట్ చేస్తున్నట్టు. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, మనందరం చిన్నప్పటి నుంచి ఒక్కసారైనా సరే సాల్ట్ బిస్కెట్ని తిని ఉంటాం. అయితే తింటప్పుడు మీరు ఒకటి గమనించారా, దానిపై అంటే చాలా చిన్న holes అయితే ఉంటాయి. సో అవన్నీ ఎందుకు పెడతారు అనేసి సో తెలిస్తే కింద కామెంట్ అయితే చేయండి. సో తెలియకపోతే నేను చెప్తాను. సో ఇలా చిన్న చిన్న holes పెట్టడం వెనుక చాలా పెద్ద విషయం ఉంది. సో అదేంటంటే జనరల్గా ఏదైనా బిస్కెట్ని బేక్ చేస్తున్నప్పుడు అది అయితే పొంగుతుంది. సో అలా పొంగడం వల్ల అదైతే మంచి షేప్ అయితే వస్తుంది. సో కానీ సాల్ట్ బిస్కెట్ అయితే కొంచెం సన్నగా అయితే ఉంటుంది. సో దానివల్ల మనం ఎక్కువ లేయర్స్ కూడా వేయడానికి అయితే అవ్వదు. సో అలా బేక్ చేసినప్పుడు దానిపైన బబుల్స్ అయితే రావడం ఛాన్స్ అయితే ఉంది. సో అలా బబుల్స్ రాకుండా దానికైతే holes అయితే పెడతారు. ఆ బబుల్స్ అనేవి అక్కడతో ఆగిపోతాయి. సో చూసారు కదా, అంత చిన్న holes వెనుక ఎంత పెద్ద స్టోరీ అయితే ఉంది. సో గాయస్, వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే మర్చిపోకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఆ పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. సో మనం ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లోనే వన్ కేని అయితే క్రాస్ చేయాలి. సో దానికోసం నేనైతే ఎంత కష్టపడతానో దానికి రిజల్ట్ కూడా అంతే వస్తుందని ఆశిస్తున్నాను. సో ఇకపై నుంచి వీడియోస్, shorts ఏవి పడితే అవి అలా వస్తూనే ఉంటాయి.